ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
చైనా కొత్త virus హెచ్ఎంపీవీ భారత్లోకి శరవేగంగా వ్యాపిస్తోంది. కరోనా తరహాలో మెల్లగా నమోదైన కేసులు జోరందుకున్నాయి. ఇప్పటికే కర్ణాటక, గుజరాత్లో ఈ కేసులు నమోదవగా తమిళనాడులో కూడా మరో రెండు కేసులను గుర్తించారు అధికారులు. చెన్నైలోని గిండి చెట్పేట్లో నివసించే ఓ చిన్నారిలో ఈ virus లక్షణాలు కనిపించినట్లుగా సమాచారం అయితే అందుతోంది. దగ్గు, జ్వరం, జలుబు, శ్వాస సంబంధిత ఇబ్బందులతో బాధపడుతున్న ఆ చిన్నారిని ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ వైద్య పరీక్షలను నిర్వహించి శాంపిల్స్ ను పరిశీలించగా హెచ్ఎంపీవీగా తేలింది. సేలంలో మరో చిన్నారికి హెచ్ఎంపీవీ సోకినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం వారిద్దరూ వేర్వేరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం వారిద్దరి పరిస్థితి నిలకడగా ఉందని తమిళనాడు ప్రభుత్వం ప్రకటించింది. బెంగళూరులో మొదటి రెండు కేసులు సోమవారం వెలుగు చూడగా తర్వాత గుజరాత్లోని అహ్మదాబాద్లో ఒకటి, బెంగాల్లోని కోల్కతాలో ఒకటి నమోదయ్యాయి. చెన్నైలో నమోదైన రెండు కేసులతో దేశంలో హెచ్ఎంపీవీ virus కేసుల సంఖ్య ఆరుకి చేరినట్లయింది. అయితే virus సోకిన పిల్లల ఆరోగ్యం పరిస్థితి బాగానే ఉండడంతో కాస్త ఊరట కలిగించే అంశంగా మనం చూడొచ్చు. అయితే ఎలాంటి ప్రయాణ చరిత్ర లేకుండా వారికి ఈ virus ఎలా సోకిందన్నది కూడా తెలియడం లేదు. ప్రస్తుతం దీనిపైనే వైద్య నిపుణులు దర్యాప్తు చేస్తున్నారు. ఎక్కువగా చిన్నారులపైన ఈ virus ఎఫెక్ట్ చూపిస్తోంది. ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న చిన్నారులు, ముఖ్యంగా శిశువులు, అలాగే అరవై ఐదేళ్ల పైబడిన వృద్ధుల్లో ఈ virus లక్షణాలు త్వరగా కనిపిస్తాయని వైద్యులు వెల్లడిస్తున్నారు. ఈ కొత్త virus లో దాదాపుగా కరోనా virus లాంటి లక్షణాలే ఉన్నట్లుగా తెలుస్తోంది. తుమ్ము, దగ్గు, లాలాజలం ద్వారా వ్యాప్తి చెందుతుందని అధికారులు అంటున్నారు. కరోనా తరహాలోనే దీర్ఘకాలిక వ్యాధులు, టీబీ, శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్, హెచ్ఐవి వంటి వ్యాధులతో బాధపడే వారికి ఇది ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. virus వ్యాప్తి నేపథ్యంలో కేంద్రం కీలక ప్రకటన అయితే చేసింది. హెచ్ఎంపీవీ virus పై చాలా అప్రమత్తంగా ఉన్నామని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా కూడా ప్రకటించారు. ఈ virus కొత్తది కాదని రెండు వేల ఒకటిలోనే గుర్తించారని కూడా వెల్లడించారు. అయినప్పటికీ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటోందని కూడా అంటున్నారు. పొరుగు దేశాల్లో ముఖ్యంగా చైనాలో పరిస్థితి ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని కూడా వెల్లడించారు. ఈ నెల నాలుగో తేదీన కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్ఎంపీవీ virus పై కీలక సమీక్ష నిర్వహించినట్టుగా చెప్పారు. ఇక అదేవిధంగా రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలను ప్రతి ఒక్కరూ పాటించాలి. దగ్గు, తుమ్ముతున్నప్పుడు నోటికి లేదా ముక్కుకు హ్యాండ్ కర్చీఫ్ లేదా టిష్యూ పేపర్ను అడ్డు పెట్టుకోవాలి. సబ్బు లేదా ఆల్కహాల్తో కూడిన శానిటైజర్తో తరచూ చేతులనైతే శుభ్రపరచుకుంటూ ఉండాలి. గుంపుగా ఉండే ప్రదేశాలకు వెళ్లకుండా ఉండడమే మంచిది. అలాంటి ప్రదేశాలకు వెళ్లాల్సి వస్తే జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఫ్లూతో బాధపడుతున్న వారికి దూరంగా ఉండాలి. జ్వరం, దగ్గు, జలుబుతో బాధపడుతున్నప్పుడు బహిరంగ ప్రదేశాలకు వెళ్లకూడదు, గుంపులో తిరగకూడదు. చాలినంత మంచినీళ్లు తీసుకోవాలి. పౌష్టికాహారాన్ని కూడా స్వీకరించాలి. అనారోగ్యం బారిన పడినప్పుడు ఇతరులను కలుసుకోవడాన్ని తగ్గించాలి. ఇంట్లోనే ఉండాలి. గాలి ధారాళంగా వచ్చేలా ఏర్పాట్లు కూడా మనం చేసుకోవాలి. కంటి నిండా నిద్రపోవాలి. ఇతరులకు షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదు. ఒకసారి వినియోగించిన టిష్యూ పేపర్లు కానీ హ్యాండ్ కర్చీఫ్ని కూడా మళ్లీ వాడకుండా ఉండడే ఉండడమే బెటర్. కొత్త వైరస్ పై కరోనాలా విజృంభించకముందే ఈ జాగ్రత్తలను మనం ఖచ్చితంగా పాటించాలి.